మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సార్ నమస్తే అండి, నా పేరు రజని. మేము గుంటూరు జిల్లా మంగళగిరి మండలం నుంచి వచ్చామండి. అయితే మా సమస్య ఏంటి అంటే, మా ఆయన మా ఆయన గారు వాళ్ళ అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారండి. వాళ్ళ పెద్దమ్మ పెదనాన్నగారు పెంచారు, పెళ్లి చేశారు. అందులో ఒక ఫ్యామిలీ సభ్యుడిని ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకొచ్చుకున్నారు. ఆ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ వచ్చేసరికి వీళ్ళ పెద్దమ్మ గారు మా ఫ్యామిలీలో సభ్యుడివే కాదు, నీ ఇంటి పేరు ఇది కాదు, నీ నెంబర్ అసలు ఇది అంటూ లేదు, నీ ఆధారమే లేదు, నువ్వెవరో మాకు తెలియదు అని అని చెప్పేసి డిక్లేర్ చేసి ఆ ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ గుంటూరు జిల్లా కోర్టులో నాగలక్ష్మి గారు, సబ్ కలెక్టర్ నాగలక్ష్మి గారు క్యాన్సిల్ చేసేసారు సార్. అసలు అది ఎందుకు క్యాన్సిల్ చేశారు? మేము ఫ్యామిలీ మెంబర్ సభ్యులం కాదు అని ఎక్కడన్నా ఎంక్వైరీ చేశారా? లేదు, చేయలేదు. మేము ఇచ్చిన ఎవిడెన్స్ ఏమన్నా పరిశీలించారా? పరిశీలించలేదు. ఆమెకై ఆమె నిర్ణయం తీసేసుకొని ఆమెకై ఆమె సంతకం పెట్టేసేసి నేను జడ్జిమెంట్ ఇచ్చేసాను, ఇంకేదన్నా ఎక్కువగా మాట్లాడితే మిమ్మల్ని అరెస్ట్ వారెంట్ అరెస్ట్ చేస్తాను అని చెప్పి నోటీస్ కూడా పంపించారండి. అసలు ఆ నోటీస్ పంపించడం మూలకం ఏంటి? ఇప్పుడు అది ఎందుకు క్యాన్సిల్ చేశారు? ఆ ఫ్యామిలీలో సభ్యులం కాదన్నప్పుడు నన్ను మా ఆయన గారికి ఇచ్చి ఎందుకు పెళ్లి చేయాలి? నా దగ్గర కట్నం ఎందుకు తీసుకోవాలి? అంత అవసరం ఏముంది? ఇప్పుడు మా పిల్లలు ఒక పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు వచ్చే వరకు ఎందుకు ఉండాలి? పెళ్లి చేయకుండానే ఉండాలి కదా. అసలు దీని ఎవరో మాకు తెలియదని అప్పుడే బయటికి గెంటేయొచ్చు కదా. అప్పటి వరకు ఉండి ఇంతవరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లు రద్దు చేసి ఈ అబ్బాయి మా అబ్బాయి కాదు, ఇతను ఎవరో మాకు తెలియదు, ఒక పెళ్లికి వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా అసలు ఇతను మా ఫ్యామిలీ సభ్యుడే కాదు, ఎందుకు రానిచ్చారు, తనని పిలిపిస్తే మమ్మల్ని ఎందుకు పిలిచారు అనే మాటలు మాట్లాడుతున్నారు సార్. ఇప్పుడు నాకు కావాల్సిన న్యాయం ఏంటి అంటే, వాళ్ళ ఫ్యామిలీలో సభ్యుడే మా ఆయన గారు ముతగాని సాంబశివరావు గారు, ముతగాని శివయ్యకి పుట్టిన అబ్బాయే అని చెప్పి నాకు డిక్లేర్ డిక్లేర్ చేయాలని నేను న్యాయం కోసం వచ్చాను. నేను అది న్యాయం చేసే వరకు పోరాడతానని నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఎందుకు క్యాన్సిల్ చేసింది నాకు తెలియాలి. పలానా సభ్యుడు కాదని మీరు ఏ ఎంక్వైరీ లేకుండా మీరు ఎలా డిక్లేర్ చేస్తారు చెప్పండి? ఇప్పుడు అందులో
అసలు ఏ ఏ ఏ కారణాలతో అసలు ఇలా చెప్పారమ్మా?
అది ఏం లేదు సార్, వాళ్ళ కొడుకు గారు చనిపోయారు. నాకు కడుపును పుట్టిన కొడుకే చనిపోయినప్పుడు తినేందుకు బతికుండాలి, వీళ్ళు ఎందుకు సుఖంగా ఉండాలి? మాకు టిడ్కో హౌస్ లో ఇల్లు వచ్చిందండి, త్రీ ఇయర్స్ అవుతుంది. ఆ ఇల్లు కూడా లేకుండా చేయాలి. అసలు ఈ ఫ్యామిలీ మెంబర్ సభ్యుడే కాదంటే ఇంటి పేరు పోయిద్ది, వీళ్ళు ఎక్కడికి రాలేరు, ఎక్కడా బతకలేరు, ఎక్కడా ఉండలేరు అన్న ఆలోచనతో ఇదంతా జరుగుతుంది. ఆయన లేకపోతే నేను ఉండను కదా, నేను కూడా ఎటో ఒకటి వెళ్ళిపోతాను కదా పిల్లల్ని తీసుకొని, అందుకని జరుగుతుంది సార్. ఇప్పుడు నాకు కావాల్సింది ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్. ఆ ఫ్యామిలీలో తిన్న సభ్యు సభ్యుడు అనేది నాకు తెలియాలి.
అధికారులకు కంప్లైంట్ చేస్తే ఏమన్నారు?
డిక్లేర్ చేశామండి, విఆర్ఓ గారికి చెప్పాము, ఎంఆర్ఓ గారికి చెప్పాము. అదేమమ్మా వాళ్ళు నోటీస్ పంపించారు కదా, ఆ నోటీసునే ఫాలో అవుతాము అని చెప్తున్నారు. ఆ నోటీస్ని ఎలా ఫాలో అవుతారు? మీరు ఎంక్వైరీలు చేయకుండా, మీరు ఎంక్వైరీలు అనేది చేయకుండా చెందకుండా అది ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ రద్దు చేసిందే కాకుండా మిమ్మల్ని అరెస్ట్ చేపిస్తామని ఇక్కడ కూడా బెదిరించారండి మమ్మల్ని.
మా ఆయన గారు మా ఆయన గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద ఒక అరెకరం పొలం ఉందండి. ఆ పొలం ఈయన పుత్ర సంతానానికి చెందేలాగా వాళ్ళ తాతయ్య గారు రాశారు. అదనేది రాకుండా ఈయనకి చెయ్యాలని చెప్పని చూస్తున్నారండి. అంటే ఆ ఫ్యామిలీలో సభ్యుడు అనేది ఈయన లేకుండా పోతే అది కూడా రాదు కదా, అది రానివ్వకుండా చెయ్యొచ్చు కదా అనే ఆలోచనతో ఉన్నారు.